బీరకాయ అంటే చాలామందికి ఇష్టం కదా, కమ్మగా నోటికి రుచిగా ఎలా వండుకోవాలి అని ఈరోజు చూపించబోతున్నాను. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక వెల్లుల్లి రెమ్మ వేసి వేయించుకోండి. ఆ తర్వాత తాలింపు దినుసులు వేయండి. తాలింపు దినుసులు కాలిన తర్వాత ఒక పచ్చిమిరపకాయ తుంచి వేసుకోండి, ఒక ఉల్లిపాయ వేసుకోండి. ఉల్లిపాయ ఒకటి అయితే సరిపోతుంది. ఆ తర్వాత బీరకాయని కట్ చేసి ఇలా రౌండ్గా కట్ చేసి వేసుకోండి. బీరకాయ అనేది లేతగా ఉంటే బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ పసుపు, ఉప్పు తగినంత వేసి అన్నిటినీ బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించండి. లో ఫ్లేమ్లో మాత్రమే ఉడికించాలి. అప్పుడే ఈ బీరకాయ కర్రీకి మంచి కమ్మటి టేస్ట్ వస్తుంది. కొంచెం కరివేపాకు వేసుకొని ఆ తర్వాత నేను అయితే ఇక్కడ సాంబార్ కారాన్ని వేసాను. మూత పెట్టి 2 నిమిషాలు ఉడికిస్తే మన కమ్మనైన బీరకాయ కర్రీ రెడీ అయిపోతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.